హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక శుభవార్త అయితే అందించారండి. ఆసరా పెన్షన్లు ఈ నెల ఎప్పటి నుంచి ఇస్తారు, ఇక ఎంత ఇస్తారు, ఏమైనా కొత్త రూల్స్ వచ్చాయా ఈ నెలలో? కొత్త వారికి ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా చేసుకున్నాం కదా. గతంలో కొన్ని పొరపాట్ల వల్ల రెండు పథకాలు కూడా మరి అప్లికేషన్ చేసుకున్న వారు ఉన్నారు. ఆ విషయంలో మరి అప్డేట్ ఏమొచ్చింది, అదేవిధంగా పెరిగిన పెన్షన్లు ఎప్పటి నుంచి మరి అలాట్మెంట్ చేస్తారు, 4,000 రూపాయలు అదేవిధంగా 6,016 రూపాయలు వాటి సంగతి ఏంటి, ఈ నెల పెన్షన్ల సంగతి ఏంటి అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పడింది. దాదాపు ఇది రెండో నెల గడుస్తూ ఉంది. మొత్తానికి ఈ నెల పెన్షన్లు మరి ప్రక్రియకు దాదాపు 2-3 రోజుల్లో అయితే ఉంది. గతంలో ముందైతే ఇచ్చారు. ఈరోజు 20 తారీఖు. ఇక మరోసారి గత నెలలో చాలా టెన్షన్ అయితే పడ్డారు. ఎట్టకేలకు ఆసరా పెన్షన్లు కూడా అందించారు. ఇక ఈ నెల ఆసరా పెన్షన్లు మరి ఎప్పటి నుంచి ఇస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఫైనల్గా దాదాపు 2-3 రోజుల్లో దీనికి సంబంధించి బడ్జెట్లో ఎంత పడుతుంది, మరి ఏదైతే ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చి ఇప్పటికే ఆ డేటా అనేది సేకరించారు కాబట్టి డేటా ఎంట్రీ కూడా పూర్తిగా 17 తారీఖే కంప్లీట్ అయింది. కొన్ని చోట్ల అయితే డిలే అవుతుంది ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చినప్పుడు. మరి ఇప్పుడు ఒకేసారిగా పెంచినట్లయితే బడ్జెట్ మరింత భారం అయ్యే అవకాశాలు అయితే ఉంది. నెల పెన్షన్లు దీనిపైన ఒక అప్డేట్ 2-3 రోజులు అయితే రానుంది. సో మొత్తానికి తెలంగాణలో పెన్షన్లు అనేది దాదాపు ఎంత ఇస్తారన్న దానికి ఆ పాత నెల మాదిరిగానే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. ఏమైనా కొత్త రూల్స్ అయితే వచ్చాయా అని ఒకసారి చూసుకున్నట్లయితే కొత్త రూల్స్ అనేది ప్రస్తుతానికి ఎటువంటి లేదు. ఎందుకంటే బ్యాంక్ ఖాతాలో వేస్తారు, లేదంటే ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వరు. ఈ రకంగా సోషల్ మీడియాలో వాదనలు ఏదైతే వార్తలు వస్తున్నాయి అలాంటివి ఏం నమ్మకండి. ఇక ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు గత నెల ఏ రకంగా తీసుకున్నారో అదే రకంగా అయితే ఇస్తారు. కానీ తెలంగాణలో మరి కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉందంటే మనకు దాదాపు ఈ జనవరి 26 జనవరి రోజున ఏమైనా కీలక ప్రకటన చేసే అవకాశాలు అయితే ఆసరా పెన్షన్లు అయితే ఉన్నట్లు సమాచారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల 4,016 రూపాయలు లేదంటే 6,016 రూపాయలు ఈ రకంగా ఇస్తారా, గత నెల మాదిరిగానే అందిస్తారా అనేది మనకి 2-3 రోజుల్లో అయితే క్లియర్గా ఒక అప్డేట్ అయితే రానుందన్నమాట. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తామండి. ఎవరు కూడా కంగారు పడకండి. డైలీ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.